మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా, మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఖ్యాతి భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా వ్యాపించింది. ఆయన భారతదేశపు ముద్దుబిడ్డ. అలాంటి అబ్దుల్ కలాం గారి ప్రోత్సాహంతో ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకొని విజయం సాధించిన ఒక నిజ జీవిత విజయగాథ తెలుసుకుందాం. ఎవరిని పలకరించినా బిజీగా ఉన్నామని, అస్సలు టైం లేదని అంటుంటారు. నిజంగా అందరూ అంత బిజీగా ఉంటే ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా పనులు చేసుకున్నట్లయితే వ్యక్తులే కాదు, దేశం కూడా ఎంతో అభివృద్ధి సాధించి ఉండేది కదా. ఎంత బిజీ మనుషులకైనా వేళ్ల సందుల్లో నుంచి ఇసుక జారిపోయినట్లుగా నిత్యం ఎన్నో క్షణాలు వ్యర్థంగా పోతుంటాయి. వాటి విలువ మనకు వివరంగా తెలియాలంటే పరుగు పందెల్లో పాల్గొనే వారిని అడగాలి. సెకండ్లలో పతకం కోల్పోయిన వారికే కదా క్షణాల విలువ తెలుస్తుంది. ఆ విలువ తెలుసుకుని జీవితాన్ని దిద్దుకున్న ఓ వ్యక్తి విజయ కథ ఇది. ఆయనే డ్రైవర్ ప్రొఫెసర్ అబ్దుల్ కలాం గారు. డిఆర్డిఓలో పనిచేసేటప్పుడు ఆయనకు కారు డ్రైవర్గాను, సహాయకుడిగాను సేవలందించేందుకు కదిరేసన్ని నియమించింది ప్రభుత్వం. అంతకుముందు అతడు సైన్యంలో విద్యుత్ మెకానిక్గా శిక్షణ పొందాడు. అక్కడ కొన్నాళ్ళు పనిచేశాక డ్రైవర్ బాధ్యత నిర్వహించాల్సి వచ్చింది. తరచూ పేపరు తిరిగేస్తూ కనిపించే కదిరేసన్ని ఏం చదువుతున్నావని అడిగారు కలాం గారు. ఆసక్తి ఉన్నా కుటుంబ పరిస్థితుల వల్ల తన చదువు సాగలేదని చెప్పాడు అతను. తీరిక సమయంలో చదువుకోమని చెప్పి ప్రోత్సహించారు అబ్దుల్ కలాం గారు. అంతేకాదు, అతడికి ఇంగ్లీష్ పాఠాలు చెప్పారు ఆయన. అవసరమైనప్పుడు ఫీజులు కట్టడానికి ఆర్థిక సాయము చేశారు. కలాం ప్రోత్సాహంతో మొదట పదో తరగతి పరీక్ష రాసి పాస్ అయ్యాడు కదిరేసన్. అదే ఉత్సాహంతో ఇంటర్ కూడా ఉత్తీర్ణత సాధించారు. ఆ తరువాత కలాం బదిలీపై వెళ్ళిపోయిన కదిరేసన్ చదువు మాత్రం ఆగలేదు. ప్రైవేటుగానే డిగ్రీ, పీజీ పూర్తి చేశాడు. బీఈడి, ఎంఈడి చేశాడు. చదువుకు ఆటంకంగా ఉందని ఉద్యోగం మానేసి పీహెచ్డీ పట్టా అందుకున్నాడు. ఆ తర్వాత తమిళనాడు ప్రభుత్వం విద్యాశాఖలో వేర్వేరు హోదాల్లో ఉద్యోగం చేశారు. రెండు వేల పది నాటికి అతడు తిరునల్వేలి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరాడు. ఒక వ్యక్తి చెప్పిన నాలుగు మంచి మాటలు, దొరికిన తీరిక సమయాన్ని ఉపయోగించుకోవాలన్న తపన మామూలు డ్రైవర్ను అధ్యాపకుడి స్థాయికి తీసుకెళ్లాయి. డ్రైవర్ కదిరేసన్ లాంటి వాళ్ళు మన చుట్టూ ఎందరో ఉంటారు.
సమయం విలువ తెలియక, సరైన ప్రేరణ కలిగించే వాళ్ళు లేక ఉన్న చోటే ఉండిపోతారు. సామాజిక మాధ్యమాలతోనో, వీడియో గేమ్లతోనో, సినిమాలు చూస్తూనో కాలహరణం చేస్తారు. కానీ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచన రాదు. మంచి పనిని అసలు చేయకుండా ఉండే కన్నా ఆలస్యంగానైనా మొదలు పెడదామన్నారు పెద్దలు. గడిచిన సమయం ఎలాగూ రాదు. చేతిలో ఉన్న సమయాన్ని అయినా వృధా చేసుకోకుండా మనకి, మన చుట్టూ ఉన్నవారికి పనికొచ్చే పని చేయాలి. ఇతరులకు స్ఫూర్తినివ్వాలి. జ్ఞానానికి పరిమితులు లేవు. ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటూనే ఉండవచ్చు. నైపుణ్యాలు పెంచుకోవడం వల్ల మెరుగైన ఉపాధికి దారి వేసుకోవచ్చు అంటున్నారు డాక్టర్ సుంకర గోపాలయ్య. ఒక్కసారి మిమ్మల్ని మీరు తరచి చూసుకోండి. నిజంగా బిజీగా ఉన్నారా లేక సాకులు చెప్తున్నారా అన్నది మీకే అర్థమవుతుంది. అత్యంత విలువైనది, వెలకట్టలేనిది ఏదైనా ఉందంటే అది కేవలం సమయం మాత్రమే. ఒక్కసారి చేజారిందా మరి ఎప్పటికీ రాదు. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. సమయాన్ని, దాని విలువను తెలుసుకున్నవారే తాము అనుకున్న దాన్ని సాధించగలుగుతారు.
Thank you. YASHASWIBHAVA.